కాస్త డిఫరెంట్గా చేసిన beetroot curry రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. Hand చాపర్లో ఉల్లిపాయలు, కరివేపాకు చాప్ చేసుకున్నానండి. అలాగే బీట్రూట్ను కూడా హ్యాండ్ చాపర్లోనే చాప్ చేశాను. ఆ చాపర్లో చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే బీట్రూట్ని చాలా బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చాప్ చేసి ఉంచుకున్న బీట్రూట్ తురుము కూడా వేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. బీట్రూట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాను. ఈ మసాలా మొత్తం కూరకు పట్టేలాగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.